గద్వాల జిల్లాకు చెందిన తేజేశ్వర్ ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. కర్నూలు జిల్లాకు చెందిన ఐశ్వర్యతో అతడికి ఈ ఏడాది ఫిబ్రవరి 13న వివాహం నిశ్చయమైంది. ఆ తర్వాత మరుసటి రోజే ఆమె కనిపించకుండా పోయింది. కర్నూలులోని ఓ బ్యాంక్ ఉద్యోగితో ఆమెకు సంబంధం ఉందని తెలిసింది. ఫిబ్రవరి 16న తిరిగి వచ్చిన ఐశ్వర్య తాను ఎవరితో ప్రేమలో లేనని, తల్లి కట్నం ఇబ్బందులు చూసి స్నేహితురాలి ఇంటికి వెళ్ళానని తేజేశ్వర్ను నమ్మించింది. అయితే ఆమె వ్యవహారం అనుమానంగా ఉండడంతో తేజేశ్వర్ తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోలేదు. అప్పటికే ఐశ్వర్య మాయమాటలు నమ్మి పీకల్లోతు ప్రేమలో మునిగిపోయిన తేజేశ్వర్ ఆమెనే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టాడు. తల్లిదండ్రుల అభ్యంతరాలను కాదని పెద్దల సమక్షంలోనే మే 18న బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆలయంలో ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన రెండో రోజు నుంచే తేజేశ్వర్ ఐశ్వర్యల మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. ఐశ్వర్య నిత్యం ఫోన్లో మాట్లాడుతూ భర్తను పట్టించుకోకపోవడంతో ఈ గొడవలు తలెత్తాయి. ఈ క్రమంలో జూన్ 17న తేజేశ్వర్ అదృశ్యమయ్యాడు. అతడి సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేయగా 5 రోజుల తర్వాత జూన్ 22న ఏపీలోని నంద్యాల జిల్లా పన్యం సమీపంలోని సుంగలిమెట్టు వద్ద గాలేరు నగరి కాలువలో తేజేశ్వర్ మృతదేహం లభ్యమైంది. తేజేశ్వర్ కుటుంబ సభ్యులు ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు ఆమెను, ఆమె తల్లి సుజాతను విచారించారు. విచారణలో విస్తుపోయే విషయాలు బయటపడ్డాయి. ఐశ్వర్య తల్లి సుజాత కర్నూలులోని ఓ బ్యాంక్లో స్వీపర్గా పనిచేస్తుండగా అదే బ్యాంక్లో మేనేజర్గా పనిచేస్తున్న తిరుమలరావుతో ఆమెకు వివాహేతర సంబంధం ఏర్పడింది. తల్లి సుజాతతో పాటుగా కూతురు ఐశ్వర్యను కూడా ట్రాప్ చేసి అక్రమ సంబంధం పెట్టుకున్నట్లు సమాచారం. తేజేశ్వర్తో పెళ్లి తర్వాత ఐశ్వర్య తిరుమలరావుతో దాదాపు 2000 సార్లు ఫోన్లో మాట్లాడినట్లు పోలీసులు కాల్ డేటాలో గుర్తించారు. తమ సంబంధానికి అడ్డుగా ఉన్న తేజేశ్వర్ను అడ్డు తొలగిస్తే అతడి ఆస్తి తమ సొంతమవుతుందని భావించిన ఐశ్వర్య హత్యకు పథకం పన్నినట్లు తెలుస్తోంది. ఇక తిరుమలరావు కొందరికి సుపారీ ఇచ్చి తన డ్రైవర్ను వారి వెంట పంపినట్లు తెలిపింది. జూన్ 17న కొంతమంది వ్యక్తులు తేజేశ్వర్ను కలిసి 10 ఎకరాల పొలం సర్వే చేయాలని చెప్పి గద్వాల నుంచి కారులో తీసుకెళ్లారు. కారులోనే తేజేశ్వర్పై కత్తులతో దాడి చేసి గొంతు కోసి చంపేసి మృతదేహాన్ని పన్యం సమీపంలో పారేశారు. ఈ కేసులో ఐశ్వర్య, ఆమె తల్లి సుజాతను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇక ప్రధాన నిందితుడైన బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు, అతని డ్రైవర్ ప్రస్తుతం పరారీలో ఉన్నారు. వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.